హెల్మెట్ ధరించు, క్షేమంగా గమ్యం చేరు అంటూ మంగళగిరి రూరల్ పోలీసులు వినూత్న పద్ధతిలో ప్రయాణికులకు అవగాహన కల్పించారు. యమ‌ధ‌ర్మ‌రాజు, వినాయ‌కుడి వేష‌ధార‌ణ‌లతో ఉన్న‌వారి చేత రోడ్ల‌పై వాహ‌న‌దారుల‌కువిజ్ఞప్తి చేయించారు.
వాహనదారులు హెల్మెట్ ధరించి క్షేమంగా గమ్యం చేరాలని Mangalagiri rural S I C H Venkat వాహనదారులకు విజ్ఞప్తి చేశారు. శుక్రవారం మంగళగిరి ఎన్ఆర్ఐ వై జంక్షన్ వద్ద వాహనదారులు హెల్మెట్ ధరించాలని ప్రత్యేక హెల్మెట్ డ్రైవ్ నిర్వహించారు. వై జంక్షన్ వద్ద వినూత్నంగా వినాయకుడు, య‌మ‌ధ‌ర్మ‌రాజు వేషధారణలో వాహనదారులకు హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనం నడపరాదని, ద్విచక్ర వాహనంపై త్రిబుల్ రైడింగ్ చేయరాదని వాహనదారులకు వినాయకుడు, య‌మ‌ధ‌ర్మ‌రాజు వేషధారణలో ఉన్నవారు విజ్ఞప్తి చేశారు. వినూత్నంగా పోలీసులు నిర్వహించిన ఈ ప్రచారం ప్రజల్ని ఆలోచింపజేసింది. Mangalagiri rural C I Srinivasarao, S I Venkat మాట్లాడుతూ వాహనదారులు హెల్మెట్ తప్పక ధరించాలని, హెల్మెట్ ధరించకపోవటం వలన రోడ్డు ప్రమాదాలకు గురైనప్పుడు తలకు బలమైన గాయం తగలటం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారని ఆయన అన్నారు. వాహనం నడిపేటప్పుడు హెల్మెట్ ఉంటే తలకు ఒక రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది ఏఎస్ఐ శంకర్, రమేష్, శ్రీనివాసరావు, కానిస్టేబుల్ శ్యామ్, రవి, రాము తదితరులు పాల్గొన్నారు.
నరకానికి మీరు రావక్కర్లేదు. హెల్మెట్ ముద్దు. నాకు బాగా ఈ మధ్య భూలోకంలో ఎక్స్ట్రా పని పడుతుంది. ఎలా అనుకున్నావు? ఎవరు హెల్మెట్ పెట్టుకోవట్లేదు, అందరు డ్రింకింగ్ డ్రైవింగ్ చేసి రోడ్డు తోలుతున్నారు, ప్రాణాలు పోతూనే ఉన్నాయి. అందువల్ల నేను రావాల్సి వచ్చింది. నువ్వెందుకు వచ్చావు? అందరూ హెల్మెట్ పెట్టుకోమని చెప్పడానికి వచ్చావా? సరే సరే, హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. యమహో యమ.